తినేసి ఉండిపోతా అంతే.
హుహు. అదే ఎందుకు అంటే ఏదన్నా రీజన్ ఉందా మార్నింగే తినకుండా మార్నింగ్ తినను అనడానికి?
హ్మ్. డైటింగ్ చేస్తాను.
డైటింగా? హ్మ్. డైటింగ్ ఎందుకు చేస్తారు?
అంటే వెయిట్ తగ్గాలని.
వెయిట్ ఎందుకు తగ్గాలి? చెప్పండి.
అంటే అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నారు అనేసి అన్నారు.
హ్మ్. ఓకే. మామూలుగా వెయిట్ ఎందుకు తగ్గుతారు? మామూలు మ- మంచిగా కనబడాలని, లేకపోతే ఆరోగ్యంగా ఉండాలని, అంతేనా?
ఆ! హెల్త్ హెల్త్ గురించి సార్.
హ్మ్. ఓకే. ఇప్పుడు వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏంది మరి?
హ్మ్.
అవునా కదా?
అవును సార్.
సో ఏది ఇంపార్టెంట్? వెయిట్ ఉండడం ఇంపార్టెంటా, హెల్తీగా ఉండడం ఇంపార్టెంటా?
హెల్తీగా ఉండడం సార్.
ఎస్. ఏ రోగాలు రాకుండా హెల్తీగా హ్యాపీగా కదా.
హ్మ్.
అదే మీరు ఆ టెక్నిక్ మీరు తెలుసుకున్నారనుకోండి, అసలు మీ ఆ టెక్నిక్ వల్ల మీరు అసలు జీవితంలో ఎప్పుడు డాక్టర్ దగ్గరికే పోవాల్సిన అవసరం లేదనుకోండి, అప్పుడు ఏం చేస్తారు?
హ్మ్.
ఆ టెక్నిక్ వాడతారా, లేకపోతే డాక్టర్లు ఏదో చెప్పిందని ఫాలో అవుతారా?
టెక్నికే వాడతాం కదా సార్.
కదా, ఎవరైనా అదే వాడతారు. సో ఈరోజు ఒకరోజు నేను చెప్పాను, మళ్ళీ ఈరోజు ఎందుకో చెప్పాలనిపించింది. ఇది మీకోసం కాదు, ఇది నా కోసమే చెప్పేదన్నమాట. ఫుడ్ ఫుడ్ చాలా ఇంపార్టెంట్. అంటే మన హెల్త్కి చాలా ఇంపాక్ట్ ఇస్తుంది అనమాట. మరి మీరు అనొచ్చు, సార్ మరి మనం మన ఫీలింగ్స్ కూడా ఇంపార్టెంట్ కదా అని. రెండు ఇంపార్టెంట్. ఇప్పుడు చూడండి, నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. నేను ఒకరోజు ఏమైందంటే మామూలుగా ఆ స్ప్రైట్ ఏదో కనబడితే, ఫ్రిడ్జ్లో కనబడితే తాగేసాను అనమాట. టైం పాస్గా తాగిన. ఇంకా ఆ రోజు నుంచి రెండు రోజులు జలుబు వచ్చిందనమాట. సో ఏమైతుంది అక్కడ? మన ఫీలింగ్స్ ఉన్నాయా లేకపోతే ఏంది అంటే, మన బాడీలో ఒక మెకానిజం ఉంటుంది. అంటే ఏదైనా చెత్త తీసుకున్నాం అనుకోండి, అది క్లీన్ చేసేంత వరకు వదలదనమాట. సో the మీరు చాలా ఏళ్ళ క్రితం మీరు చూసే ఉంటారు, పెస్టిసైడ్స్ ఉన్నాయి, పురుగులు ఉన్నాయి అని చెప్పి మనకు న్యూస్లు అవన్నీ వచ్చి ఉంటాయి. మీరు చూడండి, మీకు జలుబు దగ్గు వచ్చి ఇట్లా బాగా ఎఫెక్ట్ ఉన్నప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మందులు ఇస్తారు. మందులు ఇచ్చిన తర్వాత ఒకటి చెప్తారనమాట. అదేంటి అంటే, ఈ కూల్ డ్రింక్లు ఇవన్నీ మానేసేయండి అంటారు. మీరు అబ్జర్వ్ చేయండి వాళ్ళ మాటల్ని.
దాని మీరు మందులు వేసుకున్నా వేసుకోకపోయినా వాళ్ళు వాళ్ళు ఇచ్చిన సలహా పాటిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు ఇవన్నీ తగ్గిపోతాయి అన్నమాట, ఈ వైరల్స్ ఇవన్నీ. సో బాడీ ఏం చేస్తుంది అంటే ఎక్సెస్ ఏదైనా ఉన్నా కానీ అది రిలీజ్ చేయడానికి ట్రై చేస్తారు రకరకాలుగా అనమాట. మనము ఆకలి కాకుండానే తినేస్తుంటాం, మనము తిన్నది అరగకుండానే తినే తినేస్తుంటాం, మళ్ళీ ఎక్సెస్ తినేస్తుంటాం అనమాట. సో నే మన బాడీని మనం అబ్జర్వ్ చేయమన్నమాట, ఏం జరుగుతుంది అని. మన మనకి మనసు చెప్పినట్టు వినేస్తుంటాం, మనకేం కావాలి అది చేసుకుంటూ వెళ్ళిపోతుంటాం. దీనివల్ల ఏమవుతుందంటే మీకు జలుబు దగ్గు వస్తుంటుంది. అంటే ఫస్ట్ జలుబు స్టార్ట్ అవుతుంది అనమాట. ఎందుకు? ఎందుకంటే అది ఎక్సెస్, అది ఎట్లా రిలీజ్ చేయాలి అనేది తెలియక అదేం చేస్తుంటుంది అంటే ఒక వైరల్ లాగా ఫై ఫామ్ అయిపోతుంటుంది లోపల. ఫామ్ అయిపోయి అన్ని రకాలుగా బయటకు తీయడానికి ట్రై చేస్తుంటుంది అనమాట. దాంట్లో ఒక రకమే జలుబు. సో మీరు ఉపవాసం ఉండడం స్టార్ట్ చేసిన అనుకోండి, ఆ రోజు మీరు అబ్జర్వ్ చేయండి, మీకు ఏ జలుబులు దగ్గులు రావు. ఒకవేళ ఉన్నా కానీ తగ్గిపోతుంది. మీరు అబ్జర్వ్ చేయండి అది. ఎందుకంటే బాడీ క్లీనప్ చేయడానికి స్టార్ట్ చేస్తుంటుంది అనమాట. సో అందుకనే అంటే చిన్నపిల్లలకు మనం ఇవన్నీ చెప్పాం, కానీ పెద్దవాళ్ళు ఖచ్చితంగా ఒక రోజు ఉపవాసం ఉండాలి. ఎవరైతే సరిగ్గా తింటుంటారో, అంటే సరిగ్గా తినడం సమయానికి తినడం కాదు, వన్ ఓ క్లాక్ కరెక్ట్గా తినాలి, ఏడు గంటలకు తినాలి ఇట్లా కాదనమాట. ఆకలి అయితే ఎంత మీరు ఒక ఒక సామెత ఉందన్నమాట, మీరు తినే దాంట్లో వన్ బై థర్డే మీకు అవసరం, మిగతాదంతా మీరు డాక్టర్లకు ఖర్చు చేస్తారు అని. సో అది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అనమాట. అంటే మనం తినే ఎక్సెస్ ఫుడ్ అంతా ఏమవుతుందంటే మనకు వైరల్గా ఫామ్ అయిపోతుంటుంది. సో బాడీ లాంగ్వేజ్ ఉంటుంది అనమాట, దాన్ని మనం అర్థం చేసుకున్నామంటే మనకు ఎలాంటి ప్రాబ్లం రాదు. అది ముందే సిగ్నల్స్ ఇస్తూ ఉంటుంది, ఇది ప్రాబ్లం ఉంది, ఇట్లుంది అని చెప్పి. దానికి తగినట్టు మనం వెళ్ళినాం అనుకోండి, మనకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు, ఏ డాక్టర్లు అవసరం లేదు. ఆ బాడీ ఆ లాంగ్వేజ్ మనం వినగలిగితే. నాకు చాలా ఏళ్ళ క్రితం నాకు ఏమయ్యేదంటే నోట్లో పొక్కులు వచ్చేవన్నమాట. ఈ ఎక్స్పీరియన్స్ చెప్పినట్టున్నా, నేను మళ్ళీ చెప్తాను. అయితే డాక్ ఈ డాక్టర్లు ఏమంటారు, ఇప్పుడు నోట్లో ఈ పొక్కులు ఇవన్నీ వస్తే మాస్టర్స్
ఇండైజెషన్ అంటారు, లేకపోతే సి విటమిన్ తేడా, సి విటమిన్ లేదంటారు.
ఫుడ్ ఫుడ్ ఏదో పర్లేదంట.
యాంటీబయాటిక్స్ అయ్యి విటమిన్స్ తక్కువైందంటారు.
విటమిన్ తక్కువైందంటారు. సూర్య మేడం మీరేమన్నారు?
అంటే ఇండైజెషన్ వచ్చినా కూడా అలా ఉంటదంటారు.
ఓకే. ఇంకా?
ఫుడ్ ఏదైనా
సి విటమిన్
వల్ల కూడా అయితే
పర్లేదండి.
తక్
అంటారు కదా సార్.
ఒకరు ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి.
బాడీలో హీట్
సూర్య మేడం మీరు చెప్పండి, తర్వాత చెప్తారు.
విటమిన్ లేదంటారు.
విటమిన్ లేదంటారు.
నెక్స్ట్ ఆ!
ఓకే. ఓకే. ఇంకా?
నెక్స్ట్ హ్మ్. బలానికేసుకోమంటారు.
ఓకే.
అది కూడా
ఇంకా? విటమిన్ లేదు, ఇండైజెషన్ ఇండైజెషన్ ఏ ఎప్పుడు నేను వినలేదు ఈ మాట, ఏ డాక్టర్ దగ్గర నుంచి వినలేదు.
అవునండి. అవును. ఉంటదండి. అది మనకి నోట్లో
ఉమ్. అది కరెక్టే, కానీ నేను ఎప్పుడు వినలేదు డాక్టర్ దగ్గర నుంచి ఈ మాట.
హ్మ్. చెప్తారు.
Okay.
హ్మ్.
Okay. Lakshmi madam?
Food ఏదైనా పర్లేదండి. ఫుడ్ ఫుడ్
ఫుడ్డేనా? ఓకే. ఓకే. కవిత మేడం?
అంటే నాకు సేమ్ ప్రాబ్లం వచ్చినప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈ బయట ఫ్రైడ్ ఐటమ్స్ ఉంటాయి కదా సార్, వాళ్ళు పామ్ ఆయిల్ తో యూజ్ చేస్తారు కదా,
ఉమ్, ఉమ్. అవును అవును.
అది నాకు దాని వల్లనే అనిపించింది నాకు.
ఓకే.
ఉమ్.
ఓకే. కవిత మేడం?
అంటే నోట్లో పొక్కులు ఇవి బాడీలో హీట్ ఎక్కువైనా కూడా వస్తాయంటారు సార్.
ఉమ్, బాడీలో హీట్ ఎందుకు ఎక్కువ అవుతుంది?
అంటే వాటర్ సరిగా తాగకపోవడం,
వాటర్. ఓకే. ఇంకా?
కొంచెం తక్కువ తీసుకోవడం వల్ల వాటర్.
ఓకే. సో మామూలుగా డా- డాక్టర్లే కానీ ఏం చెప్తారంటే విటమిన్ డి టాబ్లెట్.
నేను మాట్లాడొచ్చా అండి? చిన్న అలా వచ్చినప్పుడు నోటి పూత అంటాం కదా!
చెప్పండి చెప్పండి చెప్పండి. అవును అవును.
అది మేము ఉసిరి పచ్చడి అది పెట్టేవాళ్ళం.
ఆహా. తినేవాళ్ళ?
ఆ!
ఓకే.
నిమ్మకాయ వ నిమ్మకాయ నీళ్ళు అలాగా. నాకు తెలిసినంత వరకు అదే చేసేవాళ్ళం. తగ్గేది.
ఓకే. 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 ఉమ్. ఇంకా? ఓకే. ఈరోజు నీకు ఒక చిన్న షార్ట్ కట్ చెప్తా అనమాట. ఒక్క నిమిషం master, one minute. Master Vijay master మీరు ఏమైనా చెప్తారా?
చూసేగా మాస్టర్.
ఆ, ఏమన్నారు?
సేమ్ అదే నాకు తెలిసి బాడీలో హీట్ హీట్ వల్ల.
ఉమ్, ఓకే. సో విటమిన్ ఏదో బి ట్వెల్వ్ ఏదో మా ఇంట్లో డాక్టర్లు ఉంటారు కదా, మాకు చెప్తారనమాట. అది తక్కువైంది ఇది తక్కువైంది అంటారు. ఆ టాబ్లెట్లు వేసుకున్నా కూడా తగ్గదనమాట, ఆ రెండు రోజులు పడుతుంది తగ్గడానికి. సో ఈ నోటి పొక్కులు నేను ఏం అబ్జర్వ్ చేసిన అంటే, నాకు ఒకప్పుడు వచ్చేదనమాట. అది నేను ఎటు సైడ్ పండుకుంటే అటు సైడే వచ్చేదనమాట.
సో నేను ఎప్పుడైతే నన్ను నేను అబ్జర్వ్ చేసుకోవడం స్టార్ట్ చేశానో ఇది నాకు తెలిసింది. నేను లెఫ్ట్ సైడ్ పడుకున్నాను అనుకోండి, లెఫ్ట్ సైడ్ వచ్చేది నాకు. ఓ రోజు రైట్ సైడ్ పడుకుంటే రైట్ సైడ్ వచ్చేది అనమాట. ఏంద్రా ఈ పండుకోవడానికి దీనికి ఏం సంబంధం, ఎందుకు ఇట్లా అవుతుందని అబ్జర్వ్ చేస్తే, మనం తిన్న తర్వాత గ్యాస్ అనేది ఉంటుంది. అంటే యాసిడ్స్, మనం తిన్నది అరిగించడానికి యాసిడ్స్ అనేది రిలీజ్ చేస్తుంది మన బాడీ. అది రిలీజ్ చేసినప్పుడు అది ఎక్సెస్ ఉన్నప్పుడు ఎక్సెస్ యాసిడ్ అనేది రిలీజ్ చేస్తుంది అనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే మన ఎక్సెస్ రిలీజ్ చేసినప్పుడు అది బాడీ నుంచి కూడా బయటికి రావడానికి ట్రై చేస్తుంది. సో ఆ యాసిడ్సే ఇవి, నేను నా అబ్జర్వేషన్లో తెలిసిందనమాట. అంటే అది నోటి నుంచి బయటికి వస్తూ ఉంటుంది అనమాట. సో ఈ యాసిడ్స్ ఎక్సెస్ ఎందుకు రిలీజ్ చేస్తుంది, ఎందుకంటే ఎక్సెస్ ఫుడ్ తిన్నప్పుడు, అంటే మనం మన కెపాసిటీకి మించి ఎక్కువ తిన్నప్పుడు ఇట్లాంటివి అవుతుంటుంది అనమాట. సో నేను ఆ రోజు నుంచి ఏం చేసిన అంటే, ఆ రోజు ఇమ్మీడియట్గా ఇవన్నీ ఆలోచించినప్పుడు సరే ఈరోజు ఉపవాసం ఉందని ఉపవాసం ఉన్నా. ఆ రోజు సాయంత్రానికే తగ్గిపోయింది. నెక్స్ట్ డేకి కంప్లీట్ జీరో అయిపోయిందంట, ప్రశాంతంగా అయిపోయింది నోరంతా, ఏం ప్రాబ్లం లేకుండా. అంటే ఎన్ని ఇన్నేళ్ల నుంచి కష్టపడేది ఒక సింపుల్ చిట్కాతోనే బయటపడిపోయినాను నేను. ఎప్పుడు చూసినా అరటిపండు తినేటోడిని, అది తినేటోడిని, ఏవేవో వీళ్ళంతా ఏదేదో చెప్పేవాళ్ళు అనమాట. అది తినాలి, ఇది తినాలి. సో అది చేసి తగ్గించుకునే అంత కింద పడి మీద పడి చేసేవాడిని అనమాట. అలాంటిది ఇది ఒక్క చిన్న చిట్కాతోని మొత్తం బయటపడిపోయినా. సో మాస్టర్స్ చూడండి, మీకు జలుబులు వచ్చినా దగ్గులున్నా మీరు ఆ రోజు ఉపవాసం ఉండండి, తగ్గిపోతుంది. ఎందుకంటే ఇవ ఈ ఇవన్నీ కారణం ఏంటంటే బాడీలో ఉండే ఎక్సెస్ అంతా రిలీజ్ చేయడానికి ట్రై చేస్తుంటుంది అనమాట. సో కింద నుంచి పోదు కాబట్టి మీద నుంచి ట్రై చేస్తుంటుంది అట్లా. సో దాన్ని మీరు మీరు ఉపవాసం ఉండి తక్కువ ఫుడ్ తీసుకోవడం స్టార్ట్ చేస్తే మీకు ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండవు. ఉపవాసం ఉండండి, డైరెక్ట్గా ఉపవాసం ఉండండి, మొత్తం తగ్గిపోతుంది. సో ఈ జలుబు అనేది అంటువ్యాధి అనేది మన నమ్మక వ్యవస్థనే. మనం అలా ఫీల్ అయితేనే పక్కన వాళ్ళ నుంచి మనకు జలుబు అంటుతుంది. అదే మనం ఫీల్ కావట్లేదు అనుకోండి, ఎవరిదేమంటది. అందుకని మన నమ్మక వ్యవస్థ ఎప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలి, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. సో Meditation ఏం చేస్తుంది అంటే మనం ఎలాంటి ఎలాంటి ఫీలింగ్స్తో ఉన్నామో మనకు తెలిసి ఉంటుంది, ఎట్లా ఆలోచిస్తున్నాం పొద్దున నుంచి రాత్రి వరకు అనేది. సో మనం మనం ఎప్పుడు రీడ్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా కానీ ఎయిటీ పర్సెంట్ కన్నా మీకు ఫుడ్ ఎప్పుడు ఎక్కువ తీసుకోవద్దు, అంటే ఒక ట్వంటీ పర్సెంట్ ఖాళీ ఉంచాలన్నమాట. ఈ మధ్య నేను ఉంచట్లేదు, ఏది ఏది పడితే అది తినేస్తున్నా. సో నాకు అనిపించింది అనమాట, ఏంట్రా బాబు ఇట్లా ఇట్లా అయిపోయినా నేను అని. సో ధ్యానం తగ్గినప్పుడు అట్లా అవుతుంటుంది అనమాట. సో పెంచుకోవాలి, ఎనర్జీస్ పెంచుకోవాలి, మనం మనం కంట్రోల్ చేసుకోవాలి. ఈ ఎక్సెస్ ఫుడ్ అనేది ఆపేసాలి. మీరు కనుక ఎక్కువ తినడం మానేసిండ్రనుకోండి, ఎంత అవసరమో అంత తినడం మానేసి చేసి స్టార్ట్ చేసిండ్రనుకోండి, మీకు ఏ డాక్టర్ అవసరం లేదు. ఏ వెయిట్ లాస్ అవసరం లేదు మీకు. వెయిట్ లాస్ ఎవడికి కావాలంటే ఎవడైతే ఎక్కువ కొవ్వు ఉండి ఎక్కువ ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళకు, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కావాలి. కానీ ఆల్రెడీ మీరు హెల్తీ ఉన్నారనుకోండి, సన్నబడాలి, దొడ్డుబడాలి ఇవన్నీ వదిలేసేయండి. మీరు ఒకటే చూసుకోండి, క్వశ్చన్ వేసుకోండి, మీరు హెల్తీగా ఉన్నారా లేదా. మీరు హెల్తీగా ఉన్నారంటే ఇంకేది అవసరం లేదు. ఈ సిక్స్టీ ఇయర్స్కి ఇంత వెయిట్ ఉండాలి, ఇంత హైట్ ఉన్న వాళ్ళకి ఇంత వెయిట్ ఉండాలి, ఇవన్నీ ఏంటంటే ఒకప్పుడు ఏం లేవు ఇలాంటివి. ఎందుకు ఇప్పుడు వచ్చినాయి? ఒకప్పుడు ఒక ఒక వందేళ్ల క్రితం, రెండు వందల ఏళ్ళ క్రితం ఇట్లాంటివి ఏం లేదు. ఈ హైట్కి ఇంత వెయిట్ ఉండాలి అనేది. మరి వాళ్ళంతా హెల్తీగా బతికినారే, మనకేం తక్కువైంది? సో ఇవన్నీ డాక్టర్లు క్రియేట్ చేసే, డాక్టర్లు, ఫార్మాసిటికల్ ఇండస్ట్రీ మిమ్మల్ని హిప్నోటైజ్ చేస్తుంది అనమాట. ఇట్లా ఉంటేనే బాగుంటుంది మీరు. ఇలాంటివి చాలా మోసాలు ఉన్నాయి. ఇదొక్కటే కాదు, నాకు ఇదొక్కటే గుర్తుకొస్తుంది. ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో సో ఇవన్నీ ఇవన్నీ మనం హిప్నోటై డీ Meditation అంటేనే డీ హిప్నోటైజ్ కావడం. అంటే ఏదైతే చెత్త వేసుకున్నామో, బక్కగా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటారు, లేకపోతే మందులు వేసుకునే తగ్గుతుంది, ఇలాంటి ఏదైతే హిప్నోటైజ్ అయిపోయి ఉంటామో అవన్నీ డీహిప్నోటైజ్ చేయాలన్నమాట. అవన్నీ చెత్త అంతా తీసేయాలి. దానికోసం మనకు ధ్యానం. మాస్టర్స్ ఇవన్నీ మీరు తీసేసి మీరు ఉండగలిగితే, మీ బాడీ మాటని మీరు వినగలిగితే మీకు ఏ రోగాలు రావు. ఫస్ట్ మాట వినాల్సింది మీ బాడీయే. అది ఏమంటుంది, దానికి ఏం కావాలి, దానికి ఏం కావాలో మీరు ఇయ్యగలిగితే ఇంకా అంతకన్నా హ్యాపీనెస్ ఇంకోటి ఉండదు, అంతకన్నా హెల్తీ ఇంకోటి ఉండదు. సో మాస్టర్స్, సో దాని మాట వినండి. తిన్ అరిగిన తర్వాతనే తినండి. కడుపులో ఉన్నంతే వెయిట్ చేయండి, ప్రశాంతంగా ఉండండి. కావాలంటే వాటర్ తాగండి, లిక్విడ్ తీసుకోండి. అది కంప్లీట్గా అరిగిన తర్వాత తీసుకోండి. అది పొద్దున అవుతుందా రాత్రి అవుతుందా టైమింగ్ పెట్టుకోవద్దు. పొద్దుననే వన్ ఓ క్లాక్ తినాలి, టెన్ ఓ క్లాకే తినాలి. ఒకవేళ తినాలనిపిస్తే తినండి, కానీ మీ ఫోర్స్ఫుల్గా చేయొద్దు. అరే వన్ అయిపోయింది కదా మనం తినేద్దాం ఇట్లా కాదనమాట. మీకు ఆకలి అయితేనే తినండి. మీరు ఇట్లా పాటించి చూడండి, మీకు ఎలాంటి రోగాలు రావు. ఓకేనా మాస్టర్? సో don't follow ఈ డాక్టర్. డాక్టర్లకి ఏం తెలియదు. విటమిన్ బి ట్యాబ్లెట్ అంటారు, అదంటారు, ఏంటారు. సింపుల్గా మీరు ఉపవాసం ఉండగలిగితే ప్రశాంతంగా మొత్తం మొత్తం బాడీ అంతా టాక్సిక్ అంతా చెత్త అంతా బా మన బాడీకి అన్నీ ఉన్నాయి, అన్ని జ్ఞానం ఉంది, మనకంటే ఎక్కువ జ్ఞానం ఉంది. దాన్ని మనం ఫాలో అయితే చాలు. దాన్ని విజ్డమ్ అంటారు అనమాట. Body has a wisdom. దానికి అది ఏం కావాలో అది చెప్తుంటుంది అనమాట. దానికి కావాల్సినట్టు మనం చేసినాం అనుకోండి, అన్నీ సెట్ చేసి పెడుతుంది మనకు.
ఓకేనా మాస్టర్? ఏమన్నా డౌట్స్ ఉన్నాయా ఎవరికన్నా?
అంటే ఫాస్టింగ్ లో ఉన్నప్పుడు అంటే లిక్విడ్స్ కానీ ఏమన్నా వాటర్ అలా
ఆ! ఆ! తీసుకోవాలి కదా! బాగా తీసుకోవాలి లిక్విడ్స్.
అంటే ఏమేమి తీసుకోవాలి చెప్పండి సార్.
లిక్విడ్స్ బాగా తీసుకోవాలి. మీరు జ్యూస్ తీసుకోండి, మీరు మజ్జిగ తీసుకోండి. మీ ఇప్పుడు ఎండాకాలంలో హీట్ ఎక్కువ ఉందనుకోండి, మీరు మజ్జిగ బాగా తీసుకున్నారంటే బాడీ కూల్ అవుతుంది. సో మీ బాడీని అబ్జర్వ్ చేస్తుండండి, ఏది తీసుకుంటే మీ బాడీ మంచిగా హ్యాపీగా రియాక్ట్ అవుతుందో అది మీరు తీసుకుంటూ ఉండాలన్నమాట లిక్విడ్స్. ఇప్పుడు యాపిల్ ఫ్రూట్స్ తినచ్చు, రాత్రిపూట ఫ్రూట్స్ తినచ్చు. నైట్ పూట ఒక సెవెన్ తర్వాత తినడం మానేసేయండి. ఇది ఇది మీరు రైస్ అయితే అస్సలు ముట్టద్దు మీరు నైట్ పూట. రైస్ ఏం చేస్తుందంటే మీకు బద్ధకం క్రియేట్ చేస్తుంది అనమాట. సో మీరు రైస్ కాకుండా జొన్నలు, రాగులు, అసలు మనకు కావాల్సిన ఫుడ్ ఇవే, జొన్నలు, రాగులు ఇవే అనమాట. మిల్లెట్స్ మన ఫుడ్. మీరు చూడండి, మీరు ఒక వారం మిల్లెట్స్ తిని చూడండి, మీరు ఎంత మీ బాడీ ఎంత చురుకుగా ఉంటుంది, ఎంత యాక్టివ్గా ఉంటుందో మీరు అబ్జర్వ్ చేస్తారు మీరే. ఇంకా ఇంకా ఎక్కువ పని చేయాలనిపిస్తుంది అనమాట, అంత యాక్టివ్గా ఉంటారు మీరు. ఓన్లీ మిల్లెట్స్ తీసుకుంటే. ఒక వారం మీరు చూడండి, ఎక్స్పెరిమెంట్ చేసి చూడండి, బాడీ ఎంత బాగా ఫీల్ అవుతుందో. సో ఆ ఫీలింగ్ ఇంపార్టెంట్. బాడీ ఏం ఫీల్ అవుతుంటుందో దాన్ని ఇంప్రూవైజ్ చేస్తూ ఉండాలన్నమాట. ఏదైతే అది దానికి బాధ అనిపిస్తుందో అది ఇవ్వకుండా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ కూల్ డ్రింక్ తాగితే మీకు మీకు ఇబ్బంది అయిపోతుంది అనుకోండి, అది ఆపేసేయాలన్నమాట. దాని ఫీలింగ్ ప్రకారం మీరు వెళ్తూ ఉండాలి. సో లిక్విడ్స్ లిక్విడ్స్ వాటర్ ఎక్కువ తాగాలి. వాటర్ తాగడం గురించి మీకు చెప్పినా కదా, chew your water, drink your food. ఇది మనం చెప్పాం కదా, అందరు తెలుసు కదా masters, Lakshmi madam, Surya madam.
చెప్పారు సార్.
తెలుసండి. చెప్పారు.
సో అట్లా మీరు చేస్తూ మీరు వాటర్ ఎక్కువ ఎక్సెస్గా ఏమంటారు, వాటర్ బాగా తీసుకుంటే హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంకా జ్యూస్లు అయితే ఇంకా ఇంకా బెస్ట్ అనుకోండి. జ్యూస్లే కానీ ఎలాంటి జ్యూస్ అయినా ఓకే. సీజనల్ జ్యూస్ అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయ బాగుంది కాబట్టి మామిడికాయ జ్యూస్ తాగింది అనుకోండి ఇంకా బాగుంటుంది అనమాట. సో సీజనల్ ఎప్పుడు ఫాలో అవుతుండాలి, ఎందుకంటే ప్రకృతి మనకు ఏమి ఇస్తుందో అదే తీసేసుకోవాలి. అన్సీజనల్గా ఇప్పుడు వానాకాలంలో నాకు మామిడికాయ కావాలి, అది ఎక్కడో వెతికి తేవడం కన్నా మనకి ఏం దొరుకుతుందో దాంతోని మనం అడ్జస్ట్ కావాలన్నమాట మన బాడీని. ఓకేనా madam, Kavitha madam? So water, juice, నిమ్మకాయ ఇట్లాంటివి, లెమన్, తేనె కూడా కలపండి.
Okay.
కానీ కొద్ది కొద్దిగా తాగొచ్చు అది కూడా. అరటి పండ్లు ఇవన్నీ మీకు ఇస్తది. ఇంకా ముంజలు ఇవన్నీ ఉంటాయి.
చెరుకు రసం కూడా తాగు చెరుకు రసం కూడా తాగు.
ఆ! యాహ్! యాహ్! ఏదైనా.
హ్మ్.
సో, బాడీని లైట్ వెయిట్‌గా ఉంచడానికి ఎప్పుడు ట్రై చేస్తుండాలి. హెల్తీగా ఉంచుకోవడానికి. యాక్టివ్‌గా ఎంత ఏం చేస్తే మీరు మీ బాడీ యాక్టివ్‌గా ఉంటదో అది మీరు చేస్తూ ఉండాలి. అంతే సింపుల్. దీన్నే బాడీ లాంగ్వేజ్ అంటారనమాట. ఈ బ ఈ లాంగ్వేజ్‌ని మీరు అర్థం చేసుకుంటే మీ ఈ భూమి మీద ఇంకెవడు అవసరం లేదు మీకు. ఏ మందులు అవసరం లేదు మీకు. ఓకేనా madam? కవి Kavitha madam?
Okay sir.
Okay. ఇంకా ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా ఎవరికన్నా? Vijay sir, Monica madam, Lakshmi madam.
ఏం లేవు సార్.
ఓకే. సో, ఉపవాసం ఉండండి వారానికి ఒక రోజు. ఫుడ్ లేకుండా కూడా మీరు బతకగలరని మీకు తెలుస్తదనమాట. ఎంత హ ఎంత హ్యాపీగా ఉంటదో బా తినకుండా ఉంటే. మీకసలు మీ ఆహ్, లక్ష్మి మేడం మీరు ఉంటున్నారా?
వీక్లీ వన్స్ లేదు సార్. మామూలుగా అయితే ఫాస్టింగ్ అలవాటు ఉంది.
ఓకే. అదేదో ఉంటది కదా! ఫిఫ్టీన్ డేస్‌కి ఒకసారి ఏందది వైకుంఠ ఏకాదశి అని అట్లా ఉంటారు కదా! ఏకాదశి.
కార్తీక సోమవారం.
కనీస్ హ్మ్. ఉంటారా అట్లా?
ఆ! ఉంటాం సార్.
హ్మ్. అట్లున్నా ఓకే. కనీసం ఫిఫ్టీన్ డేస్‌కి ఒకసారన్నా మీకు కష్టం అయిపోతుంది అంటే. కానీ హ్యాపీగా ఉంటది. ఒకరోజు తినకుండా ఉంటే. ఎంత హ్యాపీగా ఉంటదో.
చాలా
అంటే ఫాస్టింగ్ ఉన్నప్పుడు సార్
ఆ? హ్మ్.
మొత్తం అంటే లిక్విడ్ తీసుకుని ఉండొచ్చా, లేకుంటే నైట్ కంపల్సరీ ఫ్రూట్స్ తీసుకోవాలా సార్?
అట్లేం లేదు. లిక్విడ్ ఫ్రూట్స్ అనేది మీకు మామూలుగా ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఉపవాసం ఉన్న రోజు లిక్విడ్ బాగా తీసుకోండి. ఏ లిక్విడ్ అయినా తీసుకోండి. ఇంక రాత్రి ఇంక రాత్రి తీసుకోవద్దు ఇంగ. ఉపవాసం పొద్దునంతా ఉపవాసం ఉండి ఇంక రాత్రి ఫ్రూట్స్ ఎందుకు? ఫ్రూట్ జ్యూస్ తాగండి కావాలంటే. అదేమైతదంటే మీకు కడుపు నొప్పి వచ్చేస్తది మీకు. ఎందుకంటే రోజంతా ఉపవాసం ఉండి రాత్రి మీరు ఫ్రూట్స్ అట్లా తీసుకుంటే అరగడానికి టైం పడతదనమాట. సో, లిక్విడ్ తీసుకోండి.
మీరు మీరు ఏ మూడంటే అప్పుడు ఫ్రూట్స్ తినేయండి. అంతే ఇంక రాత్రి తినొద్దు.
హ్మ్. హ్మ్. రాత్రి ఫ ఖాళీగా ఉంచడానికనమాట. తినడానికి కాదు రాత్రి ఉండి.
అది. హ్మ్. అంతే ఇంకేం తినకూడదు.
అట్లా. ఆ! మీకు ఆ తినాలనే ఫీలింగ్ వస్తుంది అంటే అది మనసే. రాత్రి పూట తినాలనిపిస్తుందంటే.
అది కరెక్టే. అది కరెక్ట్.
ఆ! ఎందుకంటే బాడీకి అవసరం లేదు. పొద్దునంతా తినంది ఇంకా రాత్రి అవసరం లేదు అస్సలు. మనకేం పని కూడా ఉండదు కదా! ఫిజికల్ కూడా పని చేయం. అప్పుడు మీకు తినాలనిపిస్తుంది అంటే అది మీరు హిప్నోటైజ్ అయ్యి ఉంటారు. రాత్రి తినకపోతే నిద్ర పట్టదు. ఆహ్, నేను ఇట్లా వింటుంటా అనమాట. తినే పండుకోవాలి అని ఏదో అంటుంటారు చాలామంది. సో, అవన్నీ హిప్నోటైజ్ అయిపోయి ఉంటాం మనం.
ఓకేనా మేడం?
Okay sir.
Seven తర్వాత తిన తినకుండా ఉండడం చేయండి. ఉపవాసం రోజైతే అస్సలు తినొద్దు సాయంత్రం అయితే. Okay master. So ఈరోజు మనము ఫుడ్ గురించి మాట్లాడుకున్నాము. మన ఫీలింగ్స్ కూడా ఇంపార్టెంట్ ఫుడ్ తీసుకునేటప్పుడు. మనం ఏం తింటున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు, ఎలాంటి ఫీలింగ్తో తింటున్నాం అనేది ఇంపార్టెంట్. అది మనకి హెల్తీగా ఇస్తుంది అనమాట. మనము రాగులు జొన్నలు తినకపోయినా కానీ మనం హెల్తీగా ఉన్నాము అని ఫీలింగ్తో తిన్నాం అనుకోండి, మీరు హెల్తీగా ఉంటారు. కాబట్టి మీ ఫీలింగ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సో మీ బాడీ లాంగ్ దాన్ని మీ బాడీ గురించి విన్ దాని గురించి తెలుసుకుంటూ, దాని భాష వింటూ, దాని బాధ ఏందో తెలుసుకొని దానికి కావాల్సింది ఇస్తూ మీ ఫీలింగ్ని మీరు ఫాలో అవుతున్నారు అనుకోండి, ఇంక ఏ డాక్టర్ అవసరం ఉండదు. అందుకని మనం మనం తెలుసుకోవడం ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇందుకే అనమాట. సో బాడీ తింటే ఏమవుతుంది, ఎక్కడ ఏమేమి నడుస్తుంది, ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ఎక్కడన్నా డిస్టర్బెన్స్ ఉందా మన పొట్టలో కానీ, మన లివర్లో కానీ, ఎక్కడన్నా కానీ. సో అబ్జర్వేషన్ is important అన్నిట్లో, బయట లోపల అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. సో నేను చెప్పేది ఏంటంటే బాడీకి ఒక విజ్డమ్ ఉంటుంది, జ్ఞానం ఉంటుంది. దాన్ని మనం ఫాలో అయితే ఇంకా ఏది ఫాలో కావాల్సిన అవసరం లేదు, హ్యాపీగా మనం బతకచ్చు. ఓకే మాస్టర్, సో ఈరోజు మనం సిక్స్ థర్టీ అయిపోయింది. రేపు మళ్ళీ ఇంకో టాపిక్తోనే కలుద్దాం ఫైవ్ ఓ క్లాక్కి.
Yes sir. Thank you sir.
Okay, thank you thank you
Thank you sir.
Thank you sir.
Master ఉన్నారా? విజయ మాస్టర్?